నామమును చేత పట్టుకొని చెబితే, జీవిస్తే కేవలము ఆ పరిశుద్ధమైన బ్రతుకే బ్రతకాలి, పరిశుద్ధమైన ఆ యేసయ్య మాటలే ప్రకటించాలి. చావైనా రేవైనా మరి ఏదైనా సరే, ఎంతటి కష్టమైనా సరే వదలకుండా సత్యమును ప్రకటించాలని ఉద్దేశించాం. చాలా మంది దైవజనులు సేవకు వస్తున్నారు, ఎప్పుడైతే బహువిరివిగా ఉంటున్నారో అయితే విమర్శించేటువంటి స్థితి నాకు లేదు. కానీ నేను కోరుకున్నటువంటి ప్రమాణము, నేను కోరుకున్న సంకల్పము ఏదనగా నా దేవుని యొక్క ఉద్దేశము, నా దేవుని యొక్క ప్రణాళిక యొక్క ఉపదేశము తప్ప మరి ఏ మాట కూడా లాభాపేక్షమైనదో వ్యాపార సంబంధముగానో మరి దేవుణ్ణి అమ్ముకునే పరిస్థితి కలిగిన బోధ నేను చేయకూడదు. అలా చేసేటట్లయితే తక్షణమే మరణము రావాలి అన్నట్లుగానే నేను ఆశించి అదే రీతిగా సాగుతూ ఉన్న సేవలో. ఈ సేవలో విధానంలో అనేక రకాలైన ఆటుపోటులు సహజమే. అయితే ఈ సహజములో ఒకవేళ పురుషుడు మాత్రమే చక్కగా ప్రకటించాలి, పురుషుడే అనేటువంటి సహజమైనటువంటి తత్వము ఇక్కడ ఉంటూ ఉంటది. అప్పుడు నాలో ఒక స్త్రీగా నేను నిలబడగలనా ఈ ప్రాంతంలో? ఈ ప్రాంతంలో ఈ యొక్క కాఠిన్యమైన ప్రజల యొక్క స్థితిగతుల్ని నేను ఎలాగా మార్చగలను ఒక స్త్రీగానే చాలా కన్నీరు పెట్టుకుంటూ ఉన్నాను. అయితే ఒక స్త్రీ ఇలాగ నిలబడగలిగింది అంటే వెనకమాల ఖచ్చితముగా ఒక పురుషుడు ఉంటాడు. హల్లెలూయా. ఆయనే నా భర్త కిషోర్ గారు. యేసు.